నమస్తే అండి. పవన్ కళ్యాణ్ తీరుతో టీడీపీ బెంబేలు. జనసేన నేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీరు పట్ల టీడీపీలో భయం ఉన్నట్లు కనిపిస్తుంది. తాజాగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ మార్గాన్ని ఎంచుకున్నారు. అయితే తిరుపతిలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి వారాహి డిక్లరేషన్ కూడా ప్రకటించారు. కానీ ఈ సభకు టీడీపీ నేతలు ఎవరూ కూడా వెళ్ళకపోవటం చర్చకు దారితీసింది. ఈ సభలో కేవలము బీజేపీ నాయకులు మాత్రమే హాజరు కావడం గమనార్హం. తిరుపతి వారాహి సభ ఎంతో ముఖ్యమైనదని కొన్ని రోజులుగా జనసేన విస్తృత ప్రచారం చేసింది. ఈ సభకు టీడీపీ హాజరు కాకపోవడానికి కారణము భయమే అని చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ కొత్త పందా ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీలతో పాటు దళితుల్ని, ఇతర అణగారిన వర్గాలను దూరం చేస్తుందన్నటువంటి భావన టీడీపీ నేతలు ఆ భావనలో భయపడుతున్నారన్నటువంటి సమాచారం. అందుకే పవన్ వారాహి సభకు దూరమైనట్టు తెలుస్తుంది. టీడీపీతో ఏమాత్రము సంబంధం లేకుండా పవన్ తన సొంత ఎజెండాతో ముందుకు వెళుతున్నారని ఆ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే బీజేపీలాగే హిందుత్వ ఎజెండాతో పవన్ అడుగులు వేస్తున్నారని టీడీపీ నేతలు అంటున్నారు. ఇంతవరకు లేని రాజకీయాలలో పవన్ ప్రమాదకరమైనటువంటి గేమ్కు తెరలేపారన్నటువంటి చర్చ ఇప్పుడు జరుగుతోంది. ఇప్పుడు ఏపీలో సనాతన ధర్మానికి వచ్చినటువంటి ప్రమాదం ఏంటని ప్రశ్న వస్తోంది. అజేయమైనటువంటి అధికారాన్ని ప్రజలు ఇచ్చారు, చేజిక్కించుకున్నారు. చక్కగా పాలన చేయకుండా ప్రజలను గాలి కొదిలేసి, పాలనను గాలి కొదిలేసి పవన్ ఎందుకు ఇలా నాటకానికి తెరలేపారన్నది చర్చ. ఉప ముఖ్యమంత్రిగా కీలకమైనటువంటి బాధ్యతలను చేతిలో పెట్టుకొని హామీల అమలుకు ప్రయత్నం చేయకుండా సనాతన ధర్మ పరిరక్షణ అంటూ పవన్ బహిరంగ సభను నిర్వహించడం ఏంటని నిట్టూర్పులు వినిపిస్తున్నాయి. ఇటువంటి తీరు నచ్చకనే టీడీపీ ఆయన వారాహి సభకు దూరంగా ఉందన్నటువంటి విస్తృత ప్రచారం తిరుపతిలో కూడా ముఖ్యంగా జరుగుతోంది. నమస్తే.